నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్లకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. మంచాన ఉన్న ముసలి వాళ్లకు లేదా ఆపరేషన్, లేదంటే వయసు ఎక్కువైపోయి పెరాలసిస్ పక్షవాతం వచ్చి మంచాన ఉన్న వాళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. మూడు పూటల భోజనం ఫ్రీగానే ఉంటుంది. దానితో పాటు సాలరీ కూడా మంచిగానే ఇస్తాము. దీంట్లో భాగంగా చాలా మంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తున్నారు. దయచేసి మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఒక టైమింగ్స్ ఉంటుంది. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. కాల్ చేసినప్పుడు తప్పకుండా మీతో మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఐదు గంటల కంటే తర్వాత చేస్తే మాత్రం మా ఆఫీస్ నెంబర్ ఖచ్చితంగా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. అప్పుడు మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీరు పూర్తిగా డీటెయిల్స్ పంపిస్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. చిన్న పిల్లల్ని చూసుకోనికైతే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళని చూసుకోనికైతే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. మేము పది పదిహేను రోజులకి వెళ్ళిపోతాం చేసుకునే అంటే మాత్రం దయచేసి అలాంటి వాళ్ళని పెట్టుకోము. మన దగ్గర ఆరు నెలల నుంచి ఒక ఆవిడ వర్క్ చేస్తున్నారు. ఒకసారి తన మాటల్లో కూడా మా సర్వీస్ ఎలా ఉంటుంది, మేము పంపించే కాడ డ్యూటీ ఏ విధంగా ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ కావచ్చు, దానితో పాటు సాలరీ ఎంత ఇస్తున్నావు ఏంటనేది ఒక సర్వీస్ గురించి ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. అమ్మా చెప్పు, ఏం పేరు మీ పేరు?
నా పేరు చిలకమ్మ అండి.
చిలకమ్మ. ఏ ఊరు మీది?
మాది మహిబాద్ అండి.
మైబాద్. ఓకే, ఇప్పుడు మా దగ్గర నువ్వు పని కోసం వచ్చావు కదా, నేను చెప్పేదాకా పూర్తిగా విను, చేతులు కొట్టుకో, ఇటు పెట్టు, పూర్తిగా విని చెప్పు, సరేనా?
మహిబాదు. అవును సార్.
మా దగ్గర వర్క్ కోసం ఇక్కడికి వచ్చావు కదా, మా నెంబర్ ఎవరు ఇచ్చారు నీకు?
యూట్యూబ్లో.
యూట్యూబ్లో చూసావు, యూట్యూబ్లో చూసి ఫోన్ చేసి వచ్చావు. ఇప్పుడు నువ్వు డ్యూటీకి ఎక్కడికి వెళ్ళావు?
బోయినపల్లి.
బోయినపల్లి. ఏం డ్యూటీ అది?
మన పెద్ద ఆవిడని చూసుకోవడం, సపోర్ట్.
చూసుకొని ఏమేం పని ఏ ఏమేం పనులు చేసేదానివి అక్కడ?
ఏమేం పనులు అంటే సార్, అది సపోర్టింగ్ అంటే పొద్దున్న లేవాలి, ఆమె స్నానానికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాలి, స్నానం చేసిన తర్వాత మళ్ళీ వస్తుంది, చీర కట్టుకున్నాక పూజలో కూసుకు కూర్చుంటుంది. ఇవన్నీ పనులు ఆమెను చూసుకున్న తర్వాత కిచెన్లో ఏమైనా టీ కాఫీ పెట్టమని తీసుకురమ్మంటే తీసుకొస్తా. మంచి పని సార్, చేసుకోవచ్చు. నాకైతే మంచిగా అనిపించింది. నేను ఉండి ఒకే ఇంట్లో చేసుకుంటున్నా, ఆరు నెలలు కూడా ఒకే ఇంట్లో చూసుకుంటున్నా. ఒక రూమ్ ఇస్తారు వాళ్ళు పడుకోనికి, తిండి మూడు పీటలు మంచిగా పెడతారు, ఏమీ అనరు, మంచిగా చూసుకుంటారు, మంచిగా పెడతారు వాళ్ళు.
ఇంకొకటి, మా దగ్గరికి నువ్వు రాకముందు అంతకుముందు ఏం పని చేసేదానివి?
నేను ఊర్లో కూలికి పోయేదాన్ని. ఆ రెండు వందల యాభై మూడు వందలు అలా ఇచ్చేటోళ్ళు. ఒక రోజు దొరుకుతుంది, ఒక రోజు దొరకదు సార్.
దొరకదు.
అందువల్ల మాకు కష్టం అవుతుందని నేను మా బాబు కోడలు ఇక్కడ ఉంటే వాళ్ళ దగ్గరకు వచ్చి నేను పని చూసుకున్నా, యూట్యూబ్లో చూసుకొని.
పని చూసుకుంటారు. ఓకే. ఇంకొకటి, ఇప్పుడు మా దగ్గర మీరు ఆరు నెలల నుంచి వర్క్ చేస్తున్నారు కదా, అదే ఇంట్లో ఉన్నారా, ఏమైనా ఇల్లు మారారా ఎట్లా?
ఉమ్. లే ఇల్లు మారలేదు సార్, నేను అదే ఇంట్లో ఉన్నా.
ఆ.
నాకు మంచిగా అనిపిస్తాంది, పని కూడా బాగుంది, శాలరీ కూడా నెల కరెక్ట్ ఇచ్చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఎంత ఇస్తున్నావు మా దగ్గర జీతం?
పద్దెనిమిది పద్దెనిమిది వేలు ఇస్తున్నారు సార్ శాలరీ, నెల నెల కరెక్ట్ ఇచ్చేస్తున్నారు, కరెక్ట్ ఇచ్చేస్తున్నారు.
ఉమ్. కరెక్ట్గా ఇచ్చేస్తారు. ఇంకొకటి, మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలన్నా, ఇక ఎప్పుడైనా మీరు ఏమైనా ఫోన్ చేసినప్పుడు అవసరం కోసం సాలరీ గురించి కావచ్చు, అప్పుడు మా స్టాఫ్ మీతోటి కరెక్ట్ మాట్లాడతారా?
ఉమ్. ఆ, కరెక్ట్ మాట్లాడతారు, మంచిగా స్పందిస్తారు సార్.
ఉమ్. ఉమ్.
మాకు ఏం ఇబ్బంది లేదు సార్. ఇంటికి పోయినా ఇట్లా పలానా రోజు పోయినా మూడు రోజులకు వస్తా అంటే మూడు రోజులకు వచ్చినా కూడా నాకు అదే డ్యూటీ కావాలన్నా కూడా నన్ను అక్కడికే పంపిస్తున్నారు సార్, అక్కడికే పంపిస్తున్నారు సార్.
ఉమ్. ఉమ్. అక్కడికే పంపిస్తారు. ఆ, ఇంకొకటి, నువ్వు వెళ్ళిన డ్యూటీ దగ్గర నీకేమైనా ఫుడ్ ఏమైనా ప్రాబ్లం ఉండేనా?
ప్రాబ్లం ఏం రాలేదు సార్, ఏమి రాలేదు.
ఏమీ లేదు. ఉమ్.
ఆరు నెలల వరకు ఉన్నా కానీ నాకు ప్రాబ్లం వాళ్ళ ఇంటి వాళ్ళ ధోరణ కానీ ఫుడ్ వల్ల కానీ, ఒకవేళ మనకేమైనా అవసరం ఉన్నా కూడా వాళ్ళని అడిగినా కూడా ఇచ్చేస్తున్నారు, ఇస్తున్నారు సార్, చూస్తున్నారు మంచిగా.
ఉమ్. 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 ఇస్తున్నారు. ఇంకొకటి, ఇప్పుడు మనం ప్రతిరోజు వీడియోలు పంపిస్తూ ఉంటాం.
ఉం.
మీలాంటి వాళ్ళు చాలా మంది మన దగ్గర వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళతోటి ప్రతిరోజు మాట్లాడిస్తుంటాము.
అవును సార్.
మన వీడియోలు కూడా యూట్యూబ్లలో పెడతా ఉంటాం. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి, మీరు యూట్యూబ్ చూసి వచ్చారు కదా, ఇంకా మీలాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ మంది రీచ్ అయితే వాళ్ళు కూడా ఉపాధి అవకాశం కోసం వచ్చారు.
యూట్యూబ్ చూసే వచ్చాం. వా-
ఎందుకంటే ఊర్లల్లో రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల దాకా కూలీలు ఉంటాయి.
ఉం. అది కూడా రోజు దొరకది సార్.
ఉమ్, ఉమ్.
ఉమ్. అది మనకు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి మంచిగా పని చేసుకుంటే రోజుకు ఆరు వందలు దొరుకుతుంది మనకు.
ఉమ్. ఆ, ఆరు వందలు ఉంటుంది.
పద్దెనిమిది వేలు అంటే ఆరు వందలు ఉంటుంది, తిండి ఉంటుంది, ఫుడ్ మంచిగా దొరుకుతుంది, ఆ ఫ్రీగానే ఉంటుంది అది.
దాంతో పాటు ఆరు వందలు పద్దెనిమిది. ఉమ్. తిండి ఫుడ్ కూడా ఫ్రీగానే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వీడియో చూసి కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చెప్తావు?
ఉమ్. రావాలనుకు రావాలనుకుంటే అట్లా పని కోసం వెతుకున్న వాళ్ళంటే యూట్యూబ్ లో చూసి ఇక్కడికి రావచ్చు, మంచిగా చేసుకోవచ్చు, నెల నెల శాలరీ తీసుకోవచ్చు, పని అయితే బాగుంటది, ఏ ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ మీరు ఒక ఇంట్లో పోయి ఆ పని నచ్చలేదంటే సార్ వాళ్ళకు కన్ఫర్మ్ చేస్తే వాళ్ళు కూడా మంచిగా మాట్లాడి వేరే ద- వేరే చోటున కూడా పెట్టిస్తున్నారు, మారుస్తారు, ఆ రీప్లేస్ పెడతారు.
ఉమ్. ఉమ్. మారుస్తాం. ఉమ్. రీప్లేస్మెంట్ పెడతారు. ఉమ్.
నాకైతే మంచిగా ఉన్నది అక్కడ, నేను అక్కడికే చే- అక్కడనే పోతున్నా, అక్కడే చేసుకుంటున్నా, మంచిగా ఉన్నది.
ఉమ్. ఉమ్. ఇంకొకటి, మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మా ఆఫీస్లో కూడా ఒకవేళ డ్యూటీ దొరకకుంటే ఒక రెండు రోజులు ఇక్కడ ఉండాల్సి వస్తది కదా, ఇక్కడ మా ఆఫీస్లో ఫుడ్ ఎట్లా ఉంటుంది?
ఆ రెండు ఆ ఆ రెండు రోజులు బాగానే ఉంటుంది సార్.
ఉమ్.
ఇక్కడ కూడా బాగుంటుంది, ఇక్కడ రూమ్ బాగుంది, మంచి అంద అందరు మంచిగా చూసుకుంటారు, ఫుడ్ కూడా ఇక్కడ బాగా చూసుకుంటారు. ఒక రెండు మూడు రోజులు ఉన్నా కూడా ఏ ప్రాబ్లం లేదు ఇక్కడ, మంచిగా ఉన్నది సార్, అంతా మంచిగా.
ఉమ్. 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 కొత్త కొత్త వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు? కొత్త వాళ్ళు వస్తారు కదా, ఎక్కడ చేయనీకుండా వీడియో చూసి నమ్మకం మీద వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు?
కొత్త వాళ్ళు- ఆ, ఆ. ఏం ధైర్యం అంటే సార్, మనం మనకు కావాల డబ్బులు, ఆ పని ఎలాగైనా ఉండని, అంటే కష్టంగా ఉన్నా ఇష్టంగా చేసుకుంటే అది ఇష్టంగానే పోతుంది, కష్టంగా అనుకుంటే పని చేయలేము.
ఉమ్. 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 ఉమ్.
ఇష్టంగా చేసుకుంటే కష్టం ఏముండదు, మంచిగా చేసుకోవచ్చు. రోజుకు ఆరు వందలు ఎటు పోవు. నెల కరెక్ట్ చేసుకుంటే మనకు జీతం ఇస్తారు. మధ్యలో పోతానంటే ఎవరికి జీతం రాదు.
అది ఎక్కడ ఉండదులే, సాలరీ మంత్ టు మంతే ఉంటుంది.
ఆ, ఆ, నెల జీతం ఆ, ఉమ్.
ఖచ్చితంగా వచ్చిన వాళ్ళైతే మాత్రం రెండు నెలలు మూడు నెలలు వచ్చి చేసుకోవచ్చు.
రెండు చేసుకోవచ్చు. నేనైతే రెండు నెలలు నేను నాకు పింఛని కా వస్తుంది కాబట్టి నేను రెండు రోజులు రెండు నెలలకు ఒకసారి పోయి నేను పింఛన్ తీసుకొని మళ్ళీ వచ్చేస్తున్నా సార్. నాకు నేను మళ్ళీ ఇప్పుడు ఇవాళ పోతే ఇవాళ ఇక్కడే అయిపోద్ది, టైం అయిపోయింది సార్, ట్రైన్ ఉండదు.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రేపు వెళ్తా, ఎల్లుండి శుక్రవారం వచ్చేస్తా సార్.
మళ్ళీ శుక్రవారం వచ్చి శుక్రవారం వచ్చి మళ్ళీ అదే డ్యూటీకి వెళ్ళిపోతావు.
శుక్రవారం వచ్చేస్తా. నాకు పోవాలని ఉండదు అసలుకే. ఈ మూడు రోజులు జీతం కట్ అవుతుంది కదా అన్నట్టుగా ఆలోచన ఉంటది, కానీ పింఛనే తీసుకోవాలి కదా సార్.
ఓకే. పింఛన్ తీసుకోవాలి నెల నెల, రెండు నెలలకు ఒకసారి పంపిస్తూ ఉంటారు పింఛన్ వాళ్ళు కూడా రావచ్చు.
ఆ, దానివల్లనే పోతున్నా. ఉమ్. పింఛన్ కోసం పోతున్నా, నాకు పోవాలని కూడా ఉండదు. వచ్చేటోళ్ళు ఎవరైనా వచ్చి ఇష్టంగా చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు.
ఓకే అమ్మా, ఓకే, thank you. అదండి ప్రస్తుతానికైతే తన పేరు చిలకమ్మ, వాళ్ళది మైబాద్ సైడు. తను మా దగ్గర ఆరు నెలల నుంచి వర్క్ చేస్తుంటుంది. ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. బేబీ కేర్ డ్యూటీలు ఉంటాయి, దానితో పాటు పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి. ఇంటి పనికి, వంట పనికి, చిన్నపిల్లల్ని చూసుకోనికి వచ్చి చేసుకోవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇస్తాము. మీరు మా ఆఫీస్ టైమింగ్స్కి మళ్ళీ చెప్తున్న టైమింగ్స్ వచ్చేసి, ఎందుకంటే చాలా మంది టైమింగ్స్ తెలియకుండా దయచేసి ఇబ్బంది గల మెసేజ్లు పెడుతున్నారు. అందుకోసమే మీరు పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ నేను చెప్పిన నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ ఉంటుంది, double nine zero eight four five four six zero seven.